Cambodia కు సిమ్ కార్డ్స్ అమ్ముతున్నటువంటి ఒక సాఫ్ట్⁪వేర్ ఇంజినీర్ ను అరెస్ట్ చేశారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. Cambodia లోని సైబర్ నేరగాళ్లకి సిమ్ కార్డులను పంపిస్తున్నాడు సురా వెంకటేష్ అనే వ్యక్తి. ఇతని నుంచి 18,000 సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో డిస్ట్రిబ్యూటర్ల నుంచి పెద్ద మొత్తంలో సిమ్ కార్డులను కొనుగోలు చేశారు. వీటిని యాక్టివేట్ చేసి Cambodia లోని సైబర్ నేరగాళ్లకు అమ్ముతోంది ముఠా. సురా వెంకటేష్ తో పాటు నలుగురిని అరెస్ట్ చేశారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. Cambodia కు సిమ్ కార్డులు అమ్ముతున్న సాఫ్ట్⁪వేర్ ఇంజినీర్ అరెస్ట్ చేశారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. దానికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. Cambodia లోని సైబర్ నేరగాళ్లకు సిమ్ కార్డులను పంపిస్తున్నాడు సురా వెంకటేష్ అనే వ్యక్తి. ఇతని నుంచి 18,000 సిమ్ కార్డులు స్వాధీనం చేసుకున్నారు. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో డిస్ట్రిబ్యూటర్ల నుంచి పెద్ద మొత్తంలో సిమ్ కార్డులను కొనుగోలు చేసింది వెంకటేష్ ముఠా. వీటిని యాక్టివేట్ చేసి Cambodia లోని సైబర్ నేరగాళ్లకు అమ్ముతోంది ముఠా. సురా వెంకటేష్ తో పాటు నలుగురిని అరెస్ట్ చేశారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్ వైట్ల.
హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్న సిమ్ కార్డుల దందాపైన పోలీసులు ఒక్కసారిగా ఫోకస్ పెట్టడం జరిగింది. అయితే Cambodia లోని సైబర్ నేరగాళ్లకు ఇక్కడ మన దేశానికి సంబంధించిన సిమ్ కార్డులు వెళ్తున్నాయని చెప్పి గతంలోనే ఖచ్చితమైన సమాచారం ఉంది. దీని మేరకు హైదరాబాద్ లో
రైట్, మరొకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే Cambodia కు చెందినటువంటి సిమ్ కార్డులు కూడా అమ్ముతున్నట్టుగా ఒక సాఫ్ట్⁪వేర్ ఇంజినీర్ అరెస్ట్ చేశారు టాస్క్ ఫోర్స్ పోలీసులు. Cambodia లోని సైబర్ నేరగాళ్లకి ఈ సిమ్ కార్డులను పంపిస్తున్నాడు సురా వెంకటేష్ అనే వ్యక్తి. ఇతని నుంచి దాదాపుగా 18,000 సిమ్ కార్డులను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలే కాకుండా కర్ణాటకలో కూడా డిస్ట్రిబ్యూటర్ల నుంచి పెద్ద మొత్తంలో సిమ్ కార్డులను కొనుగోలు చేసింది ఈ వెంకటేష్ ముఠా. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి రమేష్ వైట్ల అందిస్తారు. రమేష్ వైట్ల.
సైబర్ నేరగాళ్లకు ఇండియా సంబంధించిన సిమ్ కార్డులు వెళ్తున్నాయని చెప్పి గతంలోనే కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాన్ని అప్రమత్తం చేసింది. దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిఘా పెట్టడం జరిగింది. అయితే Cambodia కి మన దేశానికి సంబంధించిన సిమ్ కార్డులు ఎలా వెళ్తున్నాయన్న దాని మీద స్పష్టంగా సమాచారం తెలుసుకునేందుకు అధికారులు దృష్టి పెట్టడం జరిగింది. అయితే దీనికి సంబంధించి హైదరాబాద్ పోలీసులకు వచ్చిన ఖచ్చితమైన సమాచారం వరకు బెంగళూరులో సాఫ్ట్⁪వేర్ ఇంజినీర్ గా పనిచేసి ఇటీవల కాలంలో బయటకు వచ్చిన సురా వెంకటేష్ అనే వ్యక్తి ఈ మేరకు పెద్ద ఎత్తున సిమ్ కార్డులను కొనుగోలు చేసి వాటిని యాక్టివేషన్ చేసి వాటిని నేరుగా దుబాయ్ మీదుగా Cambodia కు పంపిస్తున్నట్లుగా అధికారుల విచారణలో బయటపడడం జరిగింది. ఈ మేరకు సురా వెంకటేష్ ని అధికారులు విచారించినప్పుడు అతను ఒక ముఠాగా ఏర్పాటు చేసుకుని అటు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలోని డిస్ట్రిబ్యూటర్, సిమ్ కార్డ్ డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచి సెల్ ఫోన్ సిమ్ కార్డులను కొనుగోలు చేసి వాటిని యాక్టివేషన్ చేసి వాటిని యాక్టివేట్ చేసిన సిమ్ కార్డుల మొత్తాన్ని కూడా పెద్ద మొత్తంలో అటు Cambodia నుండి సైబర్ నేరగాళ్ళకి అమ్ముతున్నట్టుగా ఇప్పుడు బట్టబయలుగా జరిగింది. అయితే ఇతని దగ్గర నుంచి పెద్ద మొత్తంలో సిమ్ కార్డులను కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. వీళ్ళు గత కొంతకాలం నుంచి సిమ్ కార్డులను ఇక్కడ యాక్టివేషన్ చేసి నేరుగా Cambodia లోని సైబర్ నేరగాళ్ళకు పంపిస్తున్నట్టుగా విచారణ బయటపడింది. ఇప్పటికైతే 5గురిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి పెద్ద మొత్తంలో సిమ్ కార్డులను కూడా స్వాధీనం చేసుకున్నామని అధికారులు చెప్తున్నారు.
Right Ramesh Vaitla, thanks for the update.